నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం ఎన్టీఆర్ కాలనీలో సాయి పదం షిరిడి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సాయిబాబా మందిరంలో 21వ వార్షికోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆదివారం ఉదయం 6 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు సాయిబాబా మందిరంలో భక్తులు సాయి నామ సంకీర్తనలతో పాటు సాయి భజనలతో హోరెత్తించారు. మధ్యాహ్నం 1 గంటకు సాయి అన్నప్రసాద కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం సాయంత్రం 6 గంటలకు ఎన్టీఆర్ కాలనీ పురవీధులలో సాయిబాబా మరియు శరత్ బాబుజీ చిత్రపటాలతో ఊరేగింపు కార్యక్రమాన్ని భక్త జనసంద్రోహం మధ్య సాయిబాబా భజనలతో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఊరేగింపు అనంతరం రాత్రికి సాయిబాబా అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సాయి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని బాబా ప్రసాదాన్ని స్వీకరించారు. బాబాని దర్శించుకునేందుకు వెంకటగిరి నుండే కాకుండా సుదీర్ఘ ప్రాంతాల నుంచి సాయి భక్తులు తరలివచ్చారు.
साईनाथ महाराज की जय। सद्गुरु श्री साईनाथ शरद बाबूजी की जय। श्री सच्चिदानंद सद्गुरु श्री साईनाथ शरद बाबूजी की जय। श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। सद्गुरु श्री साईनाथ शरद बाबूजी की जय। श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। सद्गुरु श्री साईनाथ शरद बाबूजी की जय। साईनाथ महाराज के, साईनाथ महाराज के, सद्गुरु साईनाथ शरद बाबूजी के, सद्गुरु साईनाथ शरद बाबूजी के, बाबूजी के, साईनाथ महाराज के।
సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా.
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 సాయి
బాబా, సాయి బాబా, సాయి
సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా.
సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా.
సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా. సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా.
సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా.
సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా.
సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా.
సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా.
సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా.
సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా. సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా.
బాబా, సాయి బాబా.
సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా, సాయి బాబా.
సాయి బాబా, సాయి బాబా.
బాబా.
Sai Baba, Sai Baba,
Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba.
Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba,
Sai Baba, Sai Baba, Sai Baba.
Sai Baba, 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 Sai Baba.
Sai Baba Sai Baba Sai Baba Sai Baba Sai Baba Sai Baba Sai Baba.
Sai Baba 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 Sai Baba. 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 Sai Baba Sai Baba Sai Baba Sai Baba Sai Baba Sai Baba.
Sai Baba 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 Sai Baba.
Shri Sachidananda Sadguru Sainath Maharaj key జై. సద్గురు
శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కే జై.
జై బోలో సాయినాథ్ మహారాజ్ కే సాయినాథ్ మహారాజ్ కే సాయినాథ్ మహారాజ్ కే పూజ్య గురుదేవులు శ్రీ సాయినాథ్ శరత్ బాబూజీ కే పూజ్య
జై. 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 జై.
బండి కదిలించు.
గురుదేవులు శ్రీ సాయినాథ్ శరత్ బాబూజీ కే పూజ్య గురుదేవులు శ్రీ సాయినాథ్ శరత్ బాబూజీ కే
జై.
జై.
సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా
బాబా సాయి బాబా సాయి బాబా
సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా
సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా
సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా
సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా
సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా
సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా
సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా
Sai Baba Sai Baba Sai Baba Sai Baba
Sai Baba Sai Baba
Sai Baba Sai Baba
Sai Baba Sai Baba
Sai Baba Sai Baba
Sai Baba Sai Baba
Sai Baba Sai Baba
Sai Baba Sai Baba
Sai Baba Sai Baba
Sai Baba Sai Baba
Sai Baba Sai Baba
Sai Baba Sai Baba
Sai Baba Sai Baba
Sai Baba Sai Baba
Sai Baba Sai Baba
Sai Baba Sai Baba
Sai Baba Sai Baba
Sai Baba
Sai Baba Sai Baba
Sai Baba Sai Baba
Sai Baba Sai Baba
Sai Baba Sai Baba Sai Baba Sai Baba
Sai Baba Sai Baba
Sai Baba Sai Baba Sai Baba
Sai Baba Sai Baba Sai Baba Sai Baba
Sai Baba Sai Baba Sai Baba Sai Baba
Sai Baba Sai Baba Sai Baba Sai Baba
Sai Baba Sai Baba Sai Baba Sai Baba
Sai Baba Sai Baba Sai Baba Sai Baba
Sai Baba Sai Baba Sai Baba Sai Baba
Sai Baba Sai Baba Sai Baba Sai Baba
Sai Baba Sai Baba Sai Baba Sai Baba Sai Baba Sai Baba
Sai Baba Sai Baba Sai Baba Sai Baba
Sai Baba Sai Baba Sai Baba Sai Baba
Sai Baba Sai Baba Sai Baba Sai Baba
Sai Baba Sai Baba Sai Baba Sai Baba.